అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బబ్బా, ఈవిడ చాదస్తంతో చస్తున్నాం. సరోజ ఇలా విసుక్కోవడం వందోసారి. ఎప్పుడో మొక్కుకుందట కొండకు నడిచి వస్తానని. ఇప్పటిదాకా ఆ మొక్కు తీర్చుకోకుండా ఉండడం ఎందుకు? ఈ వయసులో మాతో వచ్చి మా ప్రాణం తీయడం ఎందుకు? సనుగుతూనే ఉంది సరోజ. అనంతరాముకి సరోజతో పెళ్ళై 4 ఏళ్లు కావస్తుంది. హైదరాబాద్లో ఓ పేరున్న కంపెనీలో సేల్స్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నాడు అనంత్. సరోజ డిగ్రీ చదువుకున్నది. పెళ్ళయ్యాక 2 ఏళ్లకి సరోజకు బాబు పుట్టడం, వాడి పనిలో ఇంటి పనిలో సాయంగా ఉంటుందని వద్దనమ్మని వీళ్ల దగ్గరికి పంపుతామంటే సరే అన్నాడు అనంత్. అనంత్కి బామ్మ అంటే ఇష్టమే కానీ ఆవిడ డామినేటింగ్ నేచర్ అంటే భయం. వద్దనమ్మ నోరు తెరిచిందంటే ఎంతటి వాళ్ళైనా పరారు కావాల్సిందే. నేను కూడా మీతో వస్తారా? నీకు 10 ఏళ్లప్పుడు టైఫాయిడ్ వస్తే తగ్గిపోవాలని దుర్గమ్మకు మొక్కుకున్నారు. ఆ మొక్కు ఇప్పటికీ తీరిచావట్లేదు అంటూ పెట్టె సర్దుకుని ప్రయాణానికి బయలుదేరింది వద్దనమ్మ. చేసేదేమీ లేక సరే అన్నాడు అనంత్. మెట్లు ఎక్కలేక అక్కడక్కడా కూర్చోవడం, ఆవిడ చెయ్యి పుచ్చుకుని లేపడం, ఈ సపర్యలన్నీ చెయ్యలేక సరోజకి విసుగ్గా ఉంది. ఏదో సరదాగా భర్తతో ప్రయాణం అంటే ఎగిరి గంతేసి బయలుదేరిన సరోజకి వద్దనమ్మ వాళ్లతో వస్తానని బయలుదేరగానే పొంగే పాలపై నీళ్లు చిలకరించినట్లు అయింది. దానికి తగ్గట్లుగానే వద్దనమ్మకి ఎక్కడా సర్దుకుపోయే మనస్తత్వం లేదు. ఆవిడ ఆగమన్న చోటల్లా ఆగాలి, ఎక్కమన్న చోటల్లా ఎక్కాలి. ఆఖరికి తినడానికి కూడా ఆవిడ చెప్పిన ఐటమ్సే ఆర్డర్ ఇవ్వాలి. ప్రతి విషయానికి ఆలోచించి గానీ అడిగేయదు. ఏ వస్తువైనా గీచి గీచి బేరం చేసి కొంటుంది. ఇదంతా సరోజకి అనంతకి తలనొప్పిలా తయారైంది. బయటికి గట్టిగా అనలేక మొగుడి దగ్గర సనగడం తప్ప ఏమీ చేయలేకపోతున్నది సరోజ. సరే సరోజ, ఆవిడ సంగతి తెలిసిందే కదా, సర్దుకుని పో అంటూ అన్నయిస్తున్నాడు అనంత్. దర్శనం అయ్యాక విజయవాడలో బంధువుల ఇంటికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకున్నాక ఆ రాత్రి హైదరాబాద్కి బయలుదేరారు అందరూ. వనస్థలిపురంలో ఓ కాలనీలో ఉంటున్నాడు అనంత్ ఇల్లు అద్దెకు తీసుకుని. ప్రస్తుతానికి ఏ బాదరబందీ లేదు కనుక అతనికి వచ్చే జీతంతో ఏ లోటు లేకుండా ఎంజాయ్ చేస్తున్నారు. అనంత్కి స్నేహితులు ఎక్కువ. ఇంట్లో ఉన్నంతసేపు ఎవరో ఒకరు రావడం, అనంత్ని బయటకు పిలుచుకెళ్లడంతో గడిచిపోతుంది. ఆ ఫ్రెండ్స్ కోసం విచ్చలవిడిగా ఖర్చు పెడతాడు అనంత్. ఆ రోజు సెలవు కావడంతో శేషపాన్పు పైన విష్ణుమూర్తిలా రిలాక్స్డ్గా పడుకుని టీవీ చూస్తున్నాడు అనంత్. వర్ధనమ్మ పేపర్ క్షుణ్ణంగా చదువుతున్నది. సరోజ వంట పనిలో మునిగిపోయింది. ఇంతలో అనంత స్నేహితులు ఓ నలుగురు బిలబిలా వచ్చారు. గురు, బయటికెళ్దాం రాకూడదు, ఈ మధ్య పార్టీ చేసుకుని చాలా రోజులైంది అంటూ. అబ్బా, ఈరోజు హాయిగా ఇంటి పట్టున ఉండి రెస్ట్ తీసుకుందాం అని ఉందిరా అన్నాడు అనంత్ వాళ్లతో. అది కాదు బాబాయ్, మనది రెస్ట్ తీసుకునే వయసా? లేలే అన్నాడు వాళ్ళలో ఒకడు. ఇదంతా గమనిస్తున్న వర్ధనమ్మ ఇక ఊరుకోదలుచుకోలేదు. ఏమయ్యా రమేష్, ఒక్కరోజు సెలవు వస్తే ఇంట్లో ఉండి పిల్లా పాపలతో పనిపాటలతో పొద్దుపుచ్చక ఊరంటబడి ఈ తిరుగుళ్ళెందుకు? మీరు చెడిపోవడం కాక మా వాడిని కూడా చెడగొట్టడం ఎందుకు అని అడిగేసింది. అబ్బే అది కాదండి, వారమంతా పనిచేసి ఉంటాం కదా, ఏదో కాస్త రిలాక్స్ కోసం అంటూ నసిగాడు రమేష్. రిలాక్సా పాడా, హాయిగా ఇంటి పట్టున ఉండి ఇంత తిని ఏ వారపత్రికో టీవీనో చూస్తూ గడిపితే రిలాక్స్ అవరు అంటూ వర్ధనమ్మ సాగదీసేసరికి చేసేదేం లేక సరే అనంత్ మేం వస్తాంరా అంటూ లేచారు అతని స్నేహితులంతా. బామా మధ్యలో నీ గొడవేంటి, అన్నిట్లో తలదూర్చమాక అన్నాడు అనంత్ కొంచెం కోపంగానే. ఈ లోపల సరోజ అందరికీ టీ కలిపి తీసుకువచ్చింది. బాగుంది సంబడం, ఇట్లా అయితే వీళ్ళు కాపురం వెలగబెట్టినట్లే గొనిగింది వర్ధనమ్మ. బామ్మ ఎదురుగా కూర్చుని వీళ్ళందరినీ ఎగాదిగా చూస్తుంటే చేసేదేం లేక టీలు తాగి వెళ్ళొస్తోంరా అంటూ బయలుదేరారు అనంత్ మిత్రబృందం. బామ్మ ఈ మధ్య నీకు నోరెక్కువైంది అంటూ ఆవిడ వైపు మిరిమిరి చూశాడు అనంత్. సరోజ అంటూ పక్కింటి రవలి వచ్చింది. ఏంటి రవలి అంది సరోజ. ఏం లేదు సరోజ, అర్జెంటుగా మా కజిన్ పెళ్లికి వెళ్లాల్సి ఉంది. నా నగలన్నీ బ్యాంక్లో ఉన్నాయి. బొత్తిగా మెల్లోకి ఏం లేకపోతే బాగుండదు కదా, అందుకని నీ మయూరి నెక్లెస్ ఇస్తే వేసుకెళ్తాను. ఓ 2 రోజులు వచ్చేస్తాము, రాగానే ఇస్తాను అంది రవలి. అలాగే దాందేముంది, ఇస్తాలే తీసుకెళ్ళు అంది సరోజ. అది కాదమ్మాయి, మొన్న తీసుకుపోయిన గిన్నెడు కందిపప్పు, నిన్న తీసుకెళ్లిన గ్లాసుడు పంచదార తేవడం తెలియదు గాని మళ్ళీ ఈరోజు నెక్లెస్ అంటూ వచ్చావా? అయినా ఇట్లా బంగారం బదులు ఇవ్వడం గాని బదులు తెచ్చుకోవడం గాని మా ఇంటా వంటా లేదు అంటూ వర్ధనమ్మ మొహం మీదనే చెప్పేసరికి తెల్లబోయింది రవలి. సర్లే నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకులే సరోజ, వస్తాను అంటూ వెళ్ళిపోయింది రవలి. అదేంటి బామ్మగారు, రవలి ఏమనుకుంటుంది, అట్లా మొహం మీదే చెప్పేశారు అంటూ తెగ బాధపడిపోయింది సరోజ. అనుకోవడమా పాడా, ప్రతిరోజు ఏదో ఒక వస్తువు అప్పడగడానికి రాకుండా ఉండదు కదా. అయినా బంగారపు వస్తువు తీసుకెళ్లి తిరిగి ఇవ్వకపోతే ఏం చేస్తావు, ఏడ్చుకోవడం తప్ప. అందుకే మొహమాటం లేకుండా చెప్పేశాను అంది వర్ధనమ్మ. ఇంతలో బామ్మ రోజు రోజుకి నీ గొడవ ఎక్కువైపోతున్నది అంటూ లోనికి వచ్చాడు అనంత్. ఏంట్రా అన్నది తాపీగా చిక్కుడుకాయలు వలుస్తున్న వర్ధనమ్మ. ఏంటా, సీడీలు తీసుకొచ్చిన రవిబాబుని వెళ్ళిపోమన్నావంట అన్నాడు కోపంగా అనంత్. అవునరా అన్నాను, లేకుంటే రోజుకి 2-3 సినిమాలు చూడాల్సిందేనా, టీవీలో వచ్చేవి చాలవా అన్నది అంతే కోపంగా వర్ధనమ్మ. అది కాదే, టీవీలో వచ్చేవన్నీ పాత సినిమాలు కదా, ఇవి కొత్తవి. అందుకని కొత్త సీడీలు రాగానే ఇంటికి తీసుకెళ్లి ఇవ్వమని నేనే వాడికి చెప్పాను. నువ్వేమో వాడిని ఫుట్బాల్లా వెనక్కి పంపావు అన్నాడు చిరాగ్గా అనంత్. ఒరే పిచ్చి నాగన్నా, ఈ సినిమాలైనా 4 రోజులు ఆగితే ఆ టీవీలోనే వస్తాయిగా. రోజుకి ఓ 100 రూపాయలు తగిలేసి ఆ వెధవ సినిమాలు వెధవ గంతులు చూడకపోతే నీకు మీ ఆవిడకు తోచదనుకుంటా. పైగా ఆ సినిమాలు ఈ పిల్ల వెధవ కూడా కళ్ళార్పకుండా చూడ్డం అంది వర్ధనమ్మ కిరణ్ని చూపిస్తూ. ఏం మాట్లాడలేక పళ్ళు నూరుకున్నాడు అనంత్. సరోజకి సినిమాలు పిచ్చి, పిల్లాడితో బయటకు వెళ్లడం కుదరదు కనుక ఇంటికి సీడీలు తెప్పించుకుని చూస్తున్నది ఈ మధ్య. అయినా ఈవిడికి ప్రతి దాంట్లోనూ వేలు పెట్టడం ఎక్కువైంది ఈ మధ్య అని తిట్టుకున్నది ఇదంతా చూస్తున్న సరోజ. ఆ రోజు అనంత్ ఆఫీస్కి వెళ్ళగానే ఓ గంట తర్వాత సరోజ పనులన్నీ ముగించుకుని వచ్చి హాల్లో కూర్చుంది పేపర్ తిరగేస్తూ.
చీరలు, ఇమిటేషన్ నగలు ఇన్స్టాల్మెంట్లో ఇచ్చే అతను వచ్చాడు మేడం శారీస్ అంటూ. రారా, నీకోసమే వారం నుంచి ఎదురు చూస్తున్నాను అంటూ విప్పారిన మోహంతో చాప తెచ్చి పరిచింది సరోజ. అంతేకాక ఇరుగు పొరుగు వాళ్లను కూడా ఫోన్లు చేసి మరీ పిలిచింది. అందరూ వచ్చారు గలగలమంటూ. తలా ఒకటో రెండో చీరలు నగలు తీసుకున్నారు. ఏరా అబ్బాయ్, ఒక్కో చీర మీద ఎంత ఎక్కువ వేసుకున్నావేంటి అని అడిగింది వర్ధనమ్మ. ఎంతో ఎందుకు వేసుకుంటానండి, 10% తప్ప అన్నాడు చీరలతను నవ్వుతూ. అలా మగాళ్ళు ఇల్లు దాటకాని ఈ ఆడాళ్ళందరూ చీరలు, సినిమాలు, నగలు, బ్యూటీ పార్లర్లు అంటూ డబ్బుని నీళ్లలాగా ఖర్చు పెడుతున్నారు. అందుకే మీలాంటి వాళ్ళు ఇళ్ళకు కూడా వచ్చి మరీ అంటగడుతున్నారు. ఇట్లాంటి వాళ్ల వల్లనే కదా మీ బిజినెస్లు పెరిగిపోయాయి అంటూ వర్ధనమ్మ అనగానే ఇరుగు పొరుగు వాళ్ళందరికీ కోపం వచ్చింది. సరోజ, ఇక నుంచి చీరలతను వస్తే మా ఇళ్లకు పంపించు, ఇక్కడకు రమ్మని అందరినీ పిలవద్దు, మీ బామ్మ చేత మాటలు అనిపించవద్దు అని రుసరుసలాడుతూ వెళ్ళిపోయారు. సరోజకి అరికాలి మంట నెత్తికెక్కింది. ఏంటి బామ్మ, ప్రతిదానికి ఏదో ఒకటి మాట్లాడాల్సిందేనా? చూడు వాళ్ళందరూ ఎలా అని వెళ్ళిపోయారో అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది సరోజ. వెళ్తే వెళ్ళారులే, ముందు వెనక చూసుకోకుండా ఉన్న నాలుగురాళ్లు ఇలా ఖర్చు పెట్టుకుంటే సంసారం ఎలా జరుగుతుంది అంది వర్ధనమ్మ తను మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదన్నట్లుగా. ఛ, ఈవిడితో మాట్లాడటం నాదే బుద్ధి తక్కువ అనుకుని విసురుగా లోపలికి వెళ్ళిపోయింది సరోజ. ఆ రోజు రాత్రి బెడ్రూంలో కళ్ళనీళ్లు పెట్టుకుంటూ జరిగిందంతా అనంతకు చెప్పింది సరోజ. ఊరుకో సరు, ఏడవకు, ఈవిడకు చాదస్తం మరీ ఎక్కువైంది. నన్ను అట్లాగే ప్రతివాడి ముందు వెధవను చేస్తున్నది. ఇంటికి ఎవరైనా వచ్చారంటే మనం టెన్షన్తో చావాలి, ఎవడి ముందు ఏం మాట్లాడుతుందోనని అన్నాడు అనంత్. అవునండి, దీనికి మీరే ఏదో ఒక మార్గం చూడకూడదు అంది సరోజ అనంత్ని తన చేతులతో చుట్టేస్తూ. ఓకే డార్లింగ్, ఈ సమస్యకి పరిష్కారం ఆలోచిద్దాం అన్నాడు ఆమెను మరింత దగ్గరకు తీసుకుంటూ అనంత్. ఒరే బడవా, మమ్మీ డాడీ అంటూ ఆ పాడు పిలుపులు ఏంట్రా, హాయిగా అమ్మా నాన్న అని చక్కగా పిలవకుండా అంది కిరణ్తో వర్ధనమ్మ. మరి మమ్మీని అలా పిలవమని చెప్పింది బామ్మ అన్నాడు అమాయకంగా మునిమనవడు. అవునులే, ఇప్పటి కాలం తల్లిదండ్రులు అలా చెప్పక ఎలా చెప్తారు అనుకుంటూ సుందరకాండ చేతుల్లోకి తీసుకుంది చదవడానికి. ఇదంతా వింటూ సోఫాలో దిండు కవర్లను మారుస్తున్న అనంత్, బామ్మ, ఈ వారం వీకెండ్లో నేను మన ఊరికి పోతున్నాను. నాన్నని అమ్మని చూసి చాలా రోజులైంది. వస్తే నిన్ను కూడా తీసుకెళ్తాను అన్నాడు బామ్మకేసి చూస్తూ. ఎట్లాగో రేపు దసరాకి మన ఇంట్లో నవరాత్రికి వెళ్ళాలి కదరా, ఈ లోపల రైళ్లకి తగలేయడం దేనికి అంది వర్ధనమ్మ. అది కాదే, నాన్నకి నువ్వు కల్లో వస్తున్నావంట, నాతో పాటు నిన్ను కూడా తీసుకుని రమ్మని ఫోన్ చేశాడు, ఇక నీ ఇష్టం అంటూ సెంటిమెంట్గా మాట్లాడాడు. అట్లా అయితే సర్లే, నాకు కూడా వాడిని చూడాలనే అనిపిస్తున్నది అంది వర్ధనమ్మ సుందరకాండ పుస్తకం మూసి పక్కన పెడుతూ. అమ్మయ్యా, నా ప్లాన్ ఫలించింది అనుకున్నాడు అనంత్. నానా, ఇక్కడ బామ్మగోల ఎక్కువైంది, ఇక ఈవిడని ఇక్కడ అట్టి పెట్టుకునే ప్రసక్తే లేదు, తీసుకొచ్చి మనూళ్ళో దించేస్తాను అంటూ అనంత్ తండ్రికి ఫోన్లో చెప్పాక, సరేరా నీ ఇష్టం, ఏదో మీకు పెద్ద దిక్కుగా ఉంటుందని నీ దగ్గరకు పంపాను, నీకు అంత ఇబ్బందిగా ఉంటే తీసుకొచ్చి దింపే అన్నాడు రామారావు. సరే కాని నాన్న, ఇదంతా ఆవిడకు చెప్పమాక, ఆవిడని చూడాలని నువ్వే నాకు ఫోన్ చేసినట్లు చెప్పి ప్రయాణం కట్టించాను అని చెప్పాడు తండ్రితో అనంత్.
సరోజకి కూడా ఈ విషయం అంతా చెప్పాక అమ్మయ్య ఇక పైన నాకు ఫుల్ ఫ్రీడమ్ వస్తుంది అని ఎగిరి గంతేసింది. శనివారం రానే వచ్చింది. పెట్టేబేడా సర్దుకుని సిద్ధమైంది వర్ధనమ్మ. ఆవిడకున్న చీరలతో పాటు దేవుడి పుస్తకాలు, జపమాలలు కూడా సర్దుకుంది. అమ్మాయి జాగ్రత్త, అందరినీ ఇంటికి రానియ మాకు, నీకేం తెలీదు అంటూ సరోజకి 100 జాగ్రత్తలు చెప్పి అనంతతో ఆటోలో ఎక్కి కూర్చుంది. అట్లాగే బామ్మగారు అంటూ బుద్ధిగా తల ఊపి అత్తయ్యను మావయ్యను అడిగినట్లు చెప్పండి అంది సరోజ. బామ్మను ఊళ్ళో దించి వచ్చాక పూర్తి స్వాతంత్రం వచ్చినట్లు ఫీల్ అవుతున్నారు అనంత్, సరోజ. ఆ ఇద్దరి మధ్యలో మూడో మనిషి లేదు, నసలేదు. హాయిగా తలుపులేసుకుని సీడీ పెట్టుకుని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఓ నెల రోజులు వాళ్ళకి రోజు పండగలాగే ఉన్నది. ఇష్టం వచ్చింది చేసుకుని తినడం, బయట షికార్లకి వెళ్ళి రావడం. కిరణ్కి కూడా రోజు బయటికి వెళ్ళాలంటే సంతోషంగా ఉంది. ఐస్ క్రీంలు, పిజ్జాలు అలవాటయ్యాయి వాడికి. అమ్మో బామ్మగారా, ఆవిడ్ని ఎవరు బరాయిస్తారండి, అందుకే దించేసి రండి అంటూ మా వాణ్ణి పోరు పెట్టాను అంటూ అందరికీ చెప్పుకుంది సరోజ ఏదో ఘనకార్యం చేసినట్లు. అంతే, బామ్మ ఇక తిరిగి రాదని తెలుసుకున్న చుట్టుపక్కల వాళ్ళు మళ్ళీ యథేచ్ఛగా రాకపోకలు మొదలుపెట్టారు. తలుపులు వేయడం ఆలస్యం, ఎవరో ఒకరు రావడం, కాలింగ్ బెల్ కొట్టడం, సరోజ అది ఉందా ఇది ఉందా అని అడగడం, తీసుకెళ్లడం. మెహర్బానికి పోయిన సరోజ అయ్యో దానికేం భాగ్యం అంటూ అడిగిన వస్తువు ఇవ్వడం జరుగుతున్నది. ఇక మధ్యాహ్నాలు అయితే ఇల్లే సినిమా హాల్లా తయారైంది. ఇక్కడే సినిమా చూడడం. అబ్బా నిద్ర ముంచుకు వస్తుంది సరోజ, మీ గదిలో అయితే ఏసీ ఉంటుంది, చల్లగా హాయిగా ఉంటుంది, ఒక గంట పడుకుంటాను అంటూ సరోజ స్నేహితుల్లో కొందరు ఇక్కడే నిద్రను కూడా లాగించేస్తున్నారు. తన బెడ్రూమ్ వేరే వాళ్ళు వాడుకోవడం ఇష్టం లేదు సరోజకు. కానీ వాళ్ళేమైనా అనుకుంటారని వద్దని చెప్పలేకపోతున్నది. ఇట్లా ఇల్లంతా ఏకం చేస్తున్నారు. ఇక పెద్దవాళ్లతో వచ్చిన పిల్లలైతే మరీ గొడవ చేయడం, అన్ని వస్తువులు లాగి పెడుతున్నారు. వాళ్లతో పాటు కిరణ్ కూడా చేరి షోకేజ్లో బొమ్మలన్నీ లాగి పాడు చేస్తున్నాడు. హాయిగా మధ్యాహ్నం నిద్రపోదామన్నా ఎవరో ఒకరు రావడం, వాళ్ళ కోసం నిద్ర ఆపుకుని వాళ్లతో మాట్లాడుతూ కూర్చోవడం. ఇలా సరోజకు తనకంటూ ఒక గంట సమయం కేటాయించుకోవడానికి కూడా కుదరడం లేదు. బామ్మ తిడుతుందనే భయంతోనైనా అనంత స్నేహితులతో మరీ ఎక్కువగా తిరుగుళ్ళు తిరిగేవాడు కాదు. మొదట్లో మొదట్లో వెళ్ళినా ఈవిడ పోరు పడలేక బాగా తగ్గించేశాడు. మళ్ళీ బామ్మ అనే పాత్ర ఎప్పుడు కనుమరుగయ్యిందో అప్పుడే బయట మందు పార్టీలు జల్సాలు ఎక్కువైపోయాయి అనంత్కి. బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్లుగా ఖర్చు పెట్టే అనంత్ చుట్టూ స్నేహితులకు కొదవలేదు. జీతం డబ్బులు నో సేవింగ్స్ పథకంలో ఖర్చయిపోతున్నాయి. సరోజకి ఇదంతా చూస్తుంటే గుండెల్లో చెప్పలేని బాధ. ఏంటి అనంత్ రోజు ఆఫీస్ నుండి లేటుగా వస్తున్నాడు. ఇదివరకు 6 గంటలకు ఆఫీస్ అవగానే ఇంటికి బయలుదేరేవాడు. ఇప్పుడు 10 గంటల దాకా బయట తిరగడం, ఆ తర్వాత ఇల్లు చేరడం, రాగానే మొక్కుబడిగా ఇంత అన్నం తిని పడుకోవడంతో సరిపోతున్నది. అప్పటికే కిరణ్ తండ్రి కోసం చూసి చూసి నిద్రపోతాడు. ఏంటి అనంత్, త్వరగా వస్తాను, రెడీగా ఉండు, బజారు వెళ్దాం చెప్పావుగా అని సరోజ అడిగితే, కుదరలేదు సరోజ, ఆఫీస్ అవగానే మా ఫ్రెండ్స్ వచ్చారు, అందరం కలిసి అట్నుంచి సినిమాకి వెళ్ళిపోయాం. సినిమా సగంలో ఉన్నప్పుడు నీకు వస్తానని చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది.
సారీ, రేపు వెళ్దాంలే అన్నాడు అనంత్. సర్లేండి అసహాయంగా అంది సరోజ. సెలవు రోజు రాకూడదు. అనంత్ స్నేహితులు అందరూ ఇంటికే వస్తున్నారు. వీళ్ళందరికీ టీలు డ్రింకులు కలపడంతో సరిపోతున్నది సరోజకి. వాళ్ళు రావడం, బాతాకాని కొట్టడం, ఆ తర్వాత అనంత్ని కూడా వాళ్లతో బయటికి తీసుకెళ్లడం. ఈ మధ్య తరచుగా ఇదే కార్యక్రమం జరుగుతున్నది. తను అనంత్ కలిసి బయటికి వెళ్ళి ఎన్ని రోజులైంది అనుకుంది సరోజ బాధగా. ఇదివరకే నయం, బామ్మకి ఇల్లు అప్పచెప్పి అప్పుడప్పుడు బయటికి వెళ్లేవాళ్లం. ఏ గుడికో గోపురానికో వెళ్ళాలంటే ఆవిడ కూడా వచ్చేది. ఇప్పుడు పడే బాధ కన్నా ఆ బాధే నయం. అనంత్ ఇంటి పట్టునే ఉండేవాడు. ఇప్పుడు ఈయనకి ఏ భయం లేకుండా పోయిందే అంటూ మనసులోనే కుమిలిపోతున్నది సరోజ. ఏంటి సరోజ, నన్ను బయటికి వెళ్ళవద్దని సతాయిస్తావు? ఇంట్లో ఉన్నంతసేపు నీ స్నేహితులో పక్కింటి వాళ్ళో ఎదురింటి వాళ్ళో రావడం, సినిమాలు వేసుకుని చూడడం, లేదంటే వాళ్లతో నిన్ను చీరలకి షాపింగ్లకి తిప్పడం. కేవలం నేనే బయట తిరుగుళ్ళు తిరిగి లేటుగా ఇంటికి తిరిగి వస్తున్నట్లు మాట్లాడుతున్నావు అన్నాడు విసుగ్గా అనంత్ సరోజతో. అనంత్ని గట్టిగా నిలదీసి అడిగినందుకు అతను ఇచ్చిన సమాధానంతో తల తిరిగిపోయింది సరోజకి. అవును అనంత్, తప్పంతా నాదే. మొదటి నుంచి నిన్ను కంట్రోల్లో పెట్టుకోలేదు. బామ్మగారు అడుగుతుంటే తప్పంతా ఆవిడదే అన్నట్లు నీ మీద జాలిపడేదాన్ని. ఇప్పుడు తెలుస్తుంది బామ్మ గొప్పతనం. నెలయింది రవలి గాజులు తీసుకెళ్ళి ఇంతవరకు తెచ్చి ఇవ్వలేదు. అదే ఆవిడ ఉంటే నన్ను ఇవ్వనిచ్చేది కాదు. బామ్మగారు మన మధ్య ముళ్ళకంచెలా అడ్డుగోడలా ఉందని భావించామే గాని ఆవిడ మనిద్దరి మంచి కోసం ఎంత తాపత్రయపడేదో ఇప్పుడు అర్థమవుతున్నది. కిరణ్ కూడా నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నాడు. ఇదంతా వాణ్ణి బయటికి వదిలేసినందువల్ల కలిగిన ఫలితం. ఇదంతా స్వయాపరాధం అన్నది సరోజ తన మనసులోని బాధనంతా వెళ్ళగక్కుతూ. అదేంటి ఉన్నట్లుండి అలా మాట్లాడుతున్నావు అన్నాడు అనంత్ ఆశ్చర్యంగా సరోజను చూస్తూ. అవునండి, ఇదివరకు మీ జీతంలో ఖచ్చితంగా ఓ 5-6 వేలు సేవింగ్స్లో వేసేవారు. ఈ 6-7 నెలల నుండి మీరు ఒక్క పైసా కూడా బ్యాంకులో వేయలేదు. ఎందువల్ల అని అడిగింది సరోజ అనంత్ని. అవును సరోజ, ఇదివరకు జీతం రాగానే బామ్మ నా దగ్గర డబ్బులు లాక్కుని మరీ బ్యాంకులో వేయించేది. పాస్బుక్ తనకు చూపించే వరకు నమ్మేది కాదు. ఈ మధ్య ఫ్రెండ్స్తో తిరుగుళ్ళకి పార్టీలకి పర్సు మొత్తం ఖాళీ అవుతున్నది అన్నాడు అనంత్. మనం ఖర్చు తగ్గించుకోకపోతే కిరణ్ని మంచి స్కూల్లో వేసి చదువు చెప్పించలేం అన్నది సరోజ కిరణ్ తల నిమురుతూ. తన్నే అమాయకంగా చూస్తున్న కిరణ్ని చూస్తుంటే అనంత్కి తన మీద తనకే కోపం వచ్చింది. అంతే, ఆ రాత్రే ఓ నిర్ణయానికి వచ్చారు అనంత్ సరోజ. బామ్మని మళ్ళీ తీసుకుని వచ్చి వాళ్ళ దగ్గరే ఉంచుకోవాలని.